నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం వర్మీ కంపోస్టు అందరికీ పంపిస్తున్నాం కదండి మన స్టోర్లోంచి. అయితే ఈ వర్మీ కంపోస్ట్తో పాటు మనం బ్లాక్ కవర్లే కూడా మనం జత చేసాం కదండి. ఎవరికైనా కుండీలు కొంచెం తేలిగ్గా అవ్వాలి అనుకున్న వారికి బ్లాక్ కవర్లు తీసుకోండి, మన స్టోర్లో ఉంది. అలానే నేల మీద ఉన్న ములగ చెట్టు అమ్మ మాకు అస్సలు పువ్వులు వస్తున్నాయి కానీ కాయలు రావట్లేదు అన్నారండి. నా పరిస్థితి కూడా అలానే ఉంది, ఎందుకంటే ఎక్కువ కాయలు కాసేసింది. మరి కొన్నాళ్ళన్నా వాటికి రెస్ట్ ఉండాలి అని నేను ఇంకా వాటికి ఏమీ వేయకుండా అలానే ఉంచాను. అయితే నేను ఇప్పుడు ఇచ్చే పద్ధతి నేల మీద కూడా ఇలానే ఇచ్చుకోవచ్చండి. అది ఎలాగివ్వాలా అన్నదే పూర్తి వివరంగా నేను చెప్తాను. ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకి కాయ బాగా కాస్తుంది, తొందరగా పువ్వు కూడా వస్తుంది. పూత రావటానికి కూడా ఇంకా కొన్ని కొన్ని చిట్కాలు ఉన్నాయండి, మీకు చెప్తాను. ఇలా నేల మీద ఇదే కాదండి, మనకి ఏ చెట్లైనా సరే నేను చెప్పే విధానంగా చేసుకుంటే మీకు నేల మీద కూడా చాలా బాగా కాస్తుంది. అయితే దీనికి నేను వర్మీ కంపోస్ట్ తీసుకున్నానండి. కిచెన్ కంపోస్టు నేను టమాటాలతో చేసిన కంపోస్ట్ ఉంది కదండి, అది తీసుకున్నాను. తర్వాత బోన్ మీలు, తర్వాత మనకి బూస్టర్ తీసుకున్నానండి, కొంచెం వేపపిండి తీసుకున్నాను. వీటిని ఎలా కలపాలి, ఎంతెంత మోతాదు ఇవ్వాలి, ఏ చెట్టుకి ఎంత ఇవ్వాలి అన్నది ఈ వీడియోలో చెప్తూ, మొన్న నేను మడిలో మట్టి సగం తీసేసి మనం కనమా సకాన్ని కలిపి అందులోకి వేసాం కదండి. ఇక్కడ ఫ్రిడ్జ్లో మనం మట్టి తీయక్క లేకుండా అందులో ఇవన్నీ ఎలా కలపాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. మీ అందరూ కూడా మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కొంచెం తెలియజేయండి. నాకు వీడియో లేక కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాను, ఏ వీడియో చేయాలో తెలుస్తలేదు. మీరు అడిగిన వీడియో మన దాంట్లో ఉంటే నేను స్టోరీలో పెడతాను, లేకపోతే మీకోసం వీడియో చేస్తాను. అలానే మీ పేరు ఊరు రాస్తే వీడియోలో చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. అలా మీకు వచ్చిన డౌట్ ఇంకొకరికి ఉపయోగపడుతుంది కదా. ఎప్పుడు నేనే చేసింది నేను నా ఆలోచనే చెప్తూ ఉంటే బోరు కదండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. నేల మీద మొక్కలను కూడా ఎలా చేయాలన్నదే మీకు ఇక్కడ గుర్తంగా అంటే కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తానండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. మనం ముందుగా టమాటాలతో చేసిన కంపోస్టు ఎలా ఉందో చూద్దామా. మొక్కలు వచ్చేసినాయి చూసారా, ఇవన్నీ తోటకూర మొక్కలేనండి. మరి ఈ మొక్కలు మనం వేయలేదు, వాటికి అవి వచ్చేసినాయి. అయితే మనం వీటి గురించి చూస్తే మనం ఎరువు వాడుకోవాలి కదా. ఇలా పై పై ఇదంతా తీసేసాను. మీకు కంపోస్ట్ చూడండి ఎంత బాగా అయ్యిందో.
చూసారా, మనం ఈ కంపోస్ట్ని కూరగాయ తుక్కులతో ఏమేమి వేసినా కూడా గుర్తులేదండి మీకు. టమాటాలతో చేసిన కంపోస్ట్ ఇది. ఒక దాంట్లో తోటకూర వేసా, ఆల్రెడీ ఆ కంపోస్ట్ అంతా వాడేసా. అయితే ఇదేమో వేయకుండా ఉంచా. చెప్పాను కదండి దీంట్లోని ఇది మనం మొక్కలకి ఇద్దామని వెయ్యట్లేదండి ఏమీని అన్నాను కదా. ఎంత బాగా అయ్యిందో చూడండి. మన మన స్టోర్లో ఎరువులు ఏ మూలక పనికొస్తుందండి ఈ కంపోస్ట్ ముందు, బంగారం అండి. నిజంగా నేను ఏదైనా నిజం ఒప్పుకోవాలండి, ఎందుకు పనికిరాని ఈ కంపోస్టు మనం అమ్మే స్టోర్లో ఈ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ. కానీ మనకి ఇది సరిపోక మనకి కాయలు కాయట్లేదండి, అంతే. ఇది ఎంతని తెస్తాం చెప్పండి. ఇప్పుడు మనం ములగ చెట్టుకి మాత్రం ఫుల్గా వేద్దామండి. రెండు ఫ్రిడ్జ్లకి కూడా ఫుల్గా వేసుకుందాము. వేసుకుంటేనే మనకి మనీ కొత్తగా విత్తనాలు పెట్టడానికి పనికొస్తుంది. అలానే ములగ చెట్టుని కూడా చూపిస్తాను మీకు ఎలా ఉందా అన్నదని. వీటికి వేసి మంచి కాయలు అయితే రప్పిద్దాము. గత సం మొన్న ఆరు నెలల క్రితం అండి ఇది ఒక ఐదు వందల కాడైతే కాసిందండి. ఆ చెట్టు మీరు నమ్మరు మరి కాసిందంటేనే మన పాత వీడియోలు చూసే వాళ్ళకి తెలుసు. అయితే ఇచ్చేద్దామండి మనం. ఎంత ఇస్తున్నానో చూపిస్తాను రండి. ముందుగా మనం ములగ చెట్టుని అయితే చూద్దామండి. అసలు ఈ ములగ చెట్టు ఎన్ని కాయలు కాసిందంటే నమ్ముతారా? ఆ చెట్టు ఎందులో ఉందనుకుంటున్నారో అదిగోనండి ఫ్రిడ్జ్లో అయితే ఉంది. ఫ్రిడ్జ్ అంటే అండి మనకి ఇది పెద్దదేనండి. ఈ ఫ్రిడ్జ్లో నేను తీగజాతి మొక్కలు పెడుతూ ఇక్కడే నేను ములగ చెట్టునైతే వేశానండి. చాలా బాగా కాయలైతే కాసింది. ఈ పందిరి పక్కనెట్టాను, ఇలా బయటకైతే వచ్చింది. చాలా బాగా కాసింది. అయితే అన్ని కాయలు కాసింది కదా, దీనికి రెస్ట్ ఇవ్వాలని నేనే ఏమీ ఇవ్వకుండా ఆపేశానండి. అలానే బకెట్లో ఉన్న ములగ చెట్టు కూడా ఎలా కాస్తుందో మీరే చూద్దురుగాని ఉండండి. అలానే ఈ ఫ్రిడ్జ్ ఉంది కదండి, ఈ ఫ్రిడ్జ్లో కూడా చాలా తీగజాతి మొక్కలు అయితే పెట్టానండి, అయిపోయినాయి. ఇంకా కాకరపోత అయితే కొంచెం ఉంది, ఉంచేసాను. అలానే ఎప్పుడు కాసే చిక్కుడండి, ఇది కూడా బాగానే ఉంది, పూత అయితే ఉందండి. మనకు వర్షాలు పడితే మనీ కాస్తాయన్న ఉద్దేశంతో ఈ పాదునైతే ఇలాగే ఉంచేసాను. మనకి చినుకు పడగానే మనీ పూత వచ్చినా కాయలు అయితే దిగట్లేదండి, చినుకు పడగానే కాస్తుంది. కూరగుమ్ముడు ఒకటి ఉంది, వీటి పనే ఉంది, అలా పక్కకైతే ఉంచేసానండి. మనం ఈ ఈ మట్టిని తిరిగేసుకునండి మనం ఇప్పుడు కలిపే ఎరువులు ఇచ్చేద్దాం. ఇచ్చేసి పైకి కిందకే మనం కలిపితే సరిపోతుంది. అలానే దీంట్లో కూడా దీంట్లో కూడా నేరుగా నేను కిచెన్ వేస్ట్ అయితే కప్పెడుతూ ఉన్నానండి. నిన్న నిన్న ఏమో అండి అన్నం కప్పెట్టానండి, ఇక్కడేమో కూరగాయ తుక్కులు కప్పెట్టానండి. మన తొండ చూసారా ఎంత అలా తిరుగుతుందో ధైర్యంగాని. ఇందులో కూడా మనం ఇప్పుడు వేసే ఎరువుల్ని కలిపి వేద్దాం. ఇక్కడ ఒక ములగ చెట్టు ఉందండి, ఇది కూడా పూత అయితే స్టార్ట్ అయ్యింది. ఇది డ్రమ్లో ఉంది చూసారా. ఇక్కడ అక్కడ మంచి నూనె క్యాన్ ఉంది కదండి, అదంతా కంపోస్టే, అంటే కిచెన్ వేస్ట్ అందులో వేసా. చూడండి, నేనైతే ఆకు కోసుకుందామని వేశానండి రెండు విత్తనాలు. అయితే ఓ చెట్టు చనిపోయింది. ఈ చెట్టు చూడండి, మన తోటలో ఆకు కోసుకుందామని వేస్తామండి, ఆకులే దొరకవండి, పూతే పూస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే ఆకే దొరకదండి. ఎప్పుడు ఆకు కోద్దామన్నా చెట్టు నిండా పువ్వు ఉంటుంది. చూసారా, ఇవన్నీ మనకి కాయలు కాయాలి అంటే మనం కొంచెం పోషకాలు ఇస్తే మంచిగా కాస్తుందండి. దీనికి కూడా మనం ఇప్పుడు కలిపింది ఇద్దాం. ఉన్నదే ఎందులోనో చూడండి, బకెట్ అండి. బకెట్ కూడా మనకి ఎంత బాగా పూత అయితే వచ్చిందో చూడండి. మనం పూత వరకు పెడుతున్నామండి, అక్కడి నుంచి మనకి ఈ మొక్కకి పోషకాలు ఇవ్వలేకపోతున్నామని అర్థం. పూత రాలిపోతుంది అంటే వాటర్ ఎక్కువైనా రాలిపోతుంది, తక్కువైనా రాలిపోతుంది. వేసవిలో పోషకాలు సరిపోక కూడా రాలిపోతుంది. చూసారా, ఉన్నదే ఇరవై లీటర్ల బకెట్ అండి. చూసారా, ఇలా మనకే మంచి ఎరువు ఇస్తే ఏ మొక్క అయినా సరేనండి, మనకే మట్టి తక్కువ ఉన్నా కాయలు కాయటానికి ఏ ఇబ్బంది లేదు. ఇది ఒక ఐదు కేజీలు ఉంటుందండి. నేను ఇక్కడ ములగ చెట్లకు మాత్రమే నేను ఇస్తున్నాను. మనీ మనం ఫ్రిడ్జ్కి వేరే కలుపుకుందాము. మనం మూడు ములగ చెట్లు ఉన్నాయి కదండి, మూడు ములగ చెట్లకి మాత్రమే ఇస్తున్నానండి. అలాగే ఫ్రిడ్జ్కి కూడా నేను తర్వాత కలుపుతాను, చూద్దామండి. దానికి వెయ్యిగా మిగిలితే వేస్తాను, లేదంటే దానికి వేరే కలుపుకుంటాను. ఇక్కడ ఐదు కేజీలు మనం ఒక చెట్టుకే వేసుకోవచ్చండి. నేల మీద చెట్టుకండి, ఒక చెట్టుకే ఐదు కేజీలు అయితే వేయండి. నాకు ఇక్కడ కుండీలు కాబట్టి అన్నిటికి ఇది ఇస్తున్నాను, చూపిస్తాను. ఇది ఇలానే ఉండాలి. ఈ చెట్టు చుట్టూరు ఇలా గట్టు అయితే ఉండాలి. అంటే ఇక్కడ ఎప్పుడూ కూడా మట్టిని కదపకూడదు. ఇలా ఉంచి ఈ చుట్టూరు మట్టి తీసేసుకోండి. ఇలా చిన్న గాడి తీసుకోండి. ఇలా గాడి తీసుకుని మనం వేసే ఎరువుల్ని గాలిలో వేసుకోవాలండి. ఇలా మనం ఈ గాలిలో ఈ ఎరువు వేసుకుని ఇలా వేసుకుని అప్పుడు ఈ మట్టిని ఇలా కప్పేసుకోవాలి. కప్పేసుకుని మనం ప్రతిరోజు వాటర్ ఇక్కడ కాదండి పోసేది, నీళ్ళు ఇక్కడ పోసుకోండి. ఇక్కడ పోసుకుంటే ఈ ఎరువు కరుగుతూ ఉండి ఈ వేర్లకి వెళ్తుందండి. చెట్టు మొదలను ఎప్పుడన్నా వేస్తే ఏమవుతుందంటే మొదలు కుళ్ళిపోయే అవకాశం ఉంది. అందుకే మనం ఎప్పుడు కూడా చెట్టు మొదలనైతే వేయకూడదు. వర్మీ కంపోస్ట్లో వానపాములు చూడండి ఎలా ఉన్నాయో. ఇది నేను ఒక పదిహేను రోజులు అయ్యి ఉంటుందండి వర్మీ కంపోస్ట్ తెచ్చి. ఈ బస్తాల్లోనే వానపాములు అయితే పుట్టేశాయి. వానపాములు ఉంటాయా అంటున్నారండి. వానపాములు అయితే ఇచ్చేటప్పుడు ఉండవండి, జల్లించిస్తారు. తర్వాత మనకి తడి తగిలి ఈ వానపాములు పుచ్చుతాయండి. చూశారు కదా, వానపాములు భయం పోయిందంటారా? పట్టేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకోండి. ఇలా వేసిన ఎరువు ఏంటంటే ఇప్పుడు మనం ఎలాగైతే కలుపుతానో ఆ ఎరువుని వేసుకోండి. ఇది ఐదు కేజీల నేను ఇది తీస్తున్నానండి. మీ నేల మీద చెట్టుకి ఇంత వేసేసుకోండి. అలానే బోన్మీలు వేపపిండి వేస్తున్నానండి. తర్వాత ఎప్సమ్ సాల్ట్ కూడా, ఇవన్నీ కూడా అర కేజీ అర కేజీ తీసుకుంటున్నానండి. అన్నీ కూడా అర కేజీ అర కేజీ, ఐదు కేజీలకి అర కేజీ తీసుకుంటున్నానండి. ఇలా ఎప్సమ్ సాల్ట్ వెయ్యలేదండి, ఎందుకంటే మనకు అన్ని ప్యాకింగ్లు చేసేసాను, అందుకని వేయలేదు. నేను తర్వాత తెచ్చాక వేస్తానండి. మీకు అందుకే వైనింగ్గా చెప్తున్నా. ఇందులో అర కేజీ చెక్క కూడా వేసుకోండి. అన్నీనండి, అన్నీ వేసుకోండి. నేల మీద చెట్లు కాబట్టి రెండు రోజులు ఫుల్గా వాటర్ ఇచ్చేసుకుంది. కానీ ఇక్కడ అన్నీ కలిపేసాను కదండి. కిచెన్ వేస్ట్ కూడా మనం ఇక్కడ ఐదు కేజీలు తీసుకుందామండి. మీకు కరెక్ట్గా ఐదు కేజీలు మన దగ్గర ఉంది కదా, అది తీసుకుందాం. చూసారా, ఇదంతా ఒక ఎత్తు, మన కిచెన్ కంపోస్ట్ ఒక ఎత్తు అండి. ఎందుకంటే మనం అన్ని రకాల కిచెన్ వేస్ట్ ఉపయోగిస్తే మాత్రం ఇవన్నీ ఒక ఎత్తు, అది ఒక ఎత్తు ఉంటుంది. చూడండి, ఇలా కలిపేశాను కదండి. మీ నేల మీద చెట్టుకి ఎంత వేసేయండి, పది కేజీలు వెయ్యాలండి. వేస్తేనే మనకి సమాధానం చెప్తుంది. అంతేకాని కుండీలో వేసినట్టు ఇలా సేరడో ఇలా పిడికుడు వేస్తే కుదరదండి. మనం మట్టిని బట్టి మొక్కకి ఇవ్వాలి, తప్పదు మరి. చూసారా, ఇదంతా కూడా మీ నేల మీద ఉన్న ఒక్క చెట్టుకి వేసేయండి. ఐదు కేజీలు కిచెన్ కంపోస్టు. లేదు మాకు కిచెన్ కంపోస్ట్ లేదు అనుకున్న వారు పది కేజీలు వర్మీ కంపోస్ట్ తీసుకోండి. తీసుకుని అన్నీ అర కేజీ అర కేజీ తీసుకోండి. మొదటిసారి ఇలా చేసామనుకోండి, తర్వాత తర్వాత తక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక అర కేజీ బోన్మీలు వేసుకుంటే, మరో అర కేజీ పది రోజులు పోయాక ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటే, అలా విడివిడిగా కూడా వేసుకోవచ్చు. ఇక మనం ఇలా కలిపి మొక్కలకి ఇస్తేనండి నా సామిరంగా మరి మొక్కలు కాస్తాయండి. అమ్మ నా బంగారు తల్లికి ఎప్పుడు ఇంత ఎరువైతే పెట్టలేదండి, అలాగే కాసేసి పాపం కదా. ఇలా మనం ఈ మొక్కలకైతే ఇచ్చేద్దామండి. ముందు కుండీల్లో మొక్కకి ఎంత ఇస్తున్నానో చూపిస్తాను మీకు. మనం ఏ ఎరువు ఇచ్చినా సరేనండి, మనం ముందుగా మట్టిని అయితే గుల్ల చేసుకోవాలండి. ఈ గుల్ల చెయ్యకపోతే ఈ గుల్ల చెయ్యకపోతే ఏ ఎరువు ఇచ్చినా ఉపయోగం లేదు. ఇలా మనం మట్టిని చక్కగా గుల్ల చేసి అప్పుడు మాత్రమే ఇచ్చుకుందాం. నాకు మొక్కలు పెంచటంలో ఏది బాధ అనిపించలేదు కానండి, వర్షం వచ్చినప్పుడు వానపాములు వస్తాయి చూశారు, వాటిని ఏరుకుంటాను చూశారు, అప్పుడు బాధ అనిపిస్తుందండి. అబ్బబ్బా ఎందుకు వచ్చిందిరా బాబు మనకి ఈ మొక్కలు అనిపిస్తుంది ఒక్క క్షణం. మనీ గంట పోయాక అమ్మయ్య మనం ఇన్ని పాముల్ని పెంచుతున్నామా పోనీలే అనిపిస్తుంది కాసేపు. కుండీకి ఒక కేజీ వరకు వేసుకోవచ్చండి, అంతే, అంతకు మించి వేయొద్దు. ఇది చూసారా, అన్నీ కలిపి నాకు ఇది కేజీ ఉందండి. ఈ కేజీయే వేస్తున్నాను. ఇలా ఇలా సగం వేసాను కదండి, మరి సగం ఈ పక్కన వేద్దాం. ఈ చెట్టు నిండా పోతుంది కదండి, ఇవన్నీ కూడా మనకే కాయలుగా మారటానికే ఇదన్నీ కూడా ఉపయోగపడుతుంది. మీకు ఇంకొక లిక్విడ్ కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. చూసారా, ఇలా వేసాం కదండి. దీనికి వాటర్ తీద్దాము. మన దగ్గర ఓ లిక్విడ్ ఉంది, ఆ లిక్విడ్ కూడా దీనికి ఇస్తా. ఈ ములగ చెట్టుకి నేను ఇచ్చే కంపోస్ట్ కూడా చూపిస్తానండి, ఎంత ఇస్తున్నాను అన్నది.
అది హాఫ్ డ్రమ్ కదండి, మనం ఇది ఇలాగా రెండు గిన్నెలు అయితే ఇద్దామండి. ఇలా రెండు గిన్నెలు ఇద్దాము. కతిమాదంతా కూడా మనం ములగ చెట్టుకి అయితే ఇచ్చేద్దామండి. ఇదంతా కూడా మొత్తం ఆ ఫ్రిడ్జ్ ములగ చెట్టుకి అయితే ఇచ్చేద్దాము. ఒక ఫ్రిడ్జ్కి ఇద్దామండి, మరొక ఫ్రిడ్జ్కి మనీ కలుపుతాను, అది ఇద్దాం. మనకి నేల మీద చెట్టు చిన్నదనుకోండి మనకు ఒక ఐదు కేజీలు సరిపోతుంది. చాలా పెద్దదనుకోండి పది కేజీలు కూడా సరిపోదు. మనం మొక్క సైజుని బట్టి ఎరువులైతే ఇవ్వాలండి. మనం మాత్రం ఈ ఫ్రిడ్జ్కి మాత్రం నేనైతే ఈ బేసిన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఆల్రెడీ నిన్న మొన్న వీటికి చాలా కిచెన్ వేస్ట్లు అయితే కప్పెట్టాను. ఇలా మనం మట్టి అంతా తిరగేసేసి ఇదంతా వేసేసి పైన అయితే మట్టి అయితే వేసేద్దామండి. ఇలా నేను మొత్తం అయితే వేసేస్తున్నాను. మనీ దానికి మనం కలుపుకుందాం. ఇలా కలిపేసి ఇప్పుడు మనం ఇందులో తీగజాతి మొక్కలను కూడా పెట్టేయచ్చండి. పెట్టేస్తే సరిపోతుంది. ఇక మనకి సూపర్గా ఉంటుంది. అయితే మనం వర్షం వచ్చినప్పుడు మనకి చాలా వరకు ఎరువులు కిందకి దిగిపోతాయి కదమ్మా, ఏదన్నా మార్గం చెప్పండి అంటున్నారండి. మనం బయోమిక్స్ ఉంది కదండి, బయోమిక్స్ ఇలా వేసేసుకోండి మట్టిలోని, స్లోగా ఇస్తుంది మనకి. అది ఘనజీ ఘనం ఘన రూపంలో కాబట్టి అండి కిందకి వెంటనే అయితే దిగిపోదు, స్లోగా దిగుతుంది. ఇక మనం దీంట్లో తీగజాతి మొక్కలు కూడా పెట్టొచ్చు. ఇలా వేసేసుకుని మనం ఈ మొక్కకే ఇప్పుడు మరి కాస్తుంది చూడండి ములగ చెట్టు, మీకే చూపిస్తాను. అయితే ఒకసారి ములక్కాయలు కాసాక చెట్టుని మరి వెంటనే ఇచ్చేసామనుకోండి, మరి వెంటనే కాసేస్తుంది. కానీ చెట్టు అయితే డల్ అవుతుందండి. అందుకే వీటికి కొంత మనం కొంచెం ఒక ఒక రెండు మూడు నెలలు గ్యాప్ అయితే ఇవ్వాలి. అందుకే వీటికి నేను ఎరువులు అయితే తగ్గించాను. ఇప్పుడు మనం వాటర్ ఇచ్చేద్దాం అంతే. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో ములగ చెట్టు. కాస్తుందండి, బాగా కాస్తుంది బంగారు తల్లి. అలానే మనం ఎంతైతే ఇందాక కలిపామో అదే ప్రకారంగా ఇప్పుడు కూడా ఇది కలిపేసుకుంటున్నామండి. ఈ ఫ్రిడ్జ్ అంతా కూడా మనకి అన్ని రకాలుగా కూడా కలిపేసుకుని మనం ఈ ఫ్రిడ్జ్లో వేద్దామండి. ఇది కూడా ఒక పది కేజీలు ఉంటుంది. ఈ ఫ్రిడ్జ్ అంతటికీ సరిపోతుంది. మనం ఇలా ఇప్పుడు ఇచ్చాము కదండి, మనకి మనకి చాలా రోజుల వరకు ఎరువైతే ఇవ్వాల్సిన పని లేదు. ఇది మన కిచెన్ కంపోస్ట్ కదా, స్లోగా ఇస్తుంది. మనం తర్వాత తర్వాత పాదులను బట్టి మట్టి తిరగేసుకుంటూ కాస్త ఎరువులు అయితే ఇవ్వచ్చండి. ఇదంతా కూడా నేను ఈ మడిలో వేసేద్దాం. ఈ కుండీలో మనం అస్సలు కోకోబీట్ అయితే వేయలేదండి. అందుకే మనం ఇలా మయాన్ని కొంచెం కోకోబీట్ వేసేసి ఒక రెండు మూడు కేజీలు అప్పుడు తిరగేసి ఆ తర్వాత మనం ఎరువులు అయితే ఇద్దామండి.
ఇలా ఒక రెండు మూడు కేజీలు ఇస్తే సరిపోతుంది. అప్పుడు మనం పైన అయితే ఎరువైతే ఇచ్చేద్దాం. ప్రతి దాన్ని తిరిగేయాలి, మనీ కలపాలి అనుకోకుండా ఇలా కూడా మనకి కలిసిపోతుంది చక్కగా. అంతేనండి, మట్టినంతా కూడా ఇలా తిరిగేసేసాము. ఇప్పుడు పైన అయితే ఎరువులు ఇచ్చేసి కలిపేద్దాం. ఇప్పుడు మనం మొక్కల్ని పెట్టాం కదండి, ఒక నాలుగు రోజులు పోయాక ఆల్రెడీ పాదులు వస్తూ ఉన్నాయి. నాలుగు రోజులు పోయాక ఇందులో కొన్ని తీగజాతి మొక్కల్ని పెట్టి మనం వర్షాలు రాకుండానే పాదులనైతే పాకిద్దాం. మొత్తం ఇదైతే వేసేస్తున్నానండి. మొత్తం పది కేజీలు అయితే పడుతుంది ఇక్కడ నాకు. వేసేసి పైన కొంచెం లేరుగా కోకోబీట్ అయితే వేద్దామండి. ఎందుకంటే ఎరువులు మనకి ఎండకి పాడవకుండా. చూసారా, ఇలా తొండలు మన తోటలో పురుగులు తింటాయి కానండి, వానపాములు కూడా తింటాయండి. అదొకటేనండి, వానపాములు బయటకు వచ్చినాయి అంటే మాత్రం తొండలు అయితే తినేస్తాయి. చూసారా, ఇలాగైతే నింపేసాను కదండి. ఇప్పుడు మనం పైన లేరుగా కొంచెం కోకోబీట్ అయితే వేద్దాం. అంటే ఎండకే మనకి ఇవి ఘాటు పోకుండానండి. ఇలా పైన లేరుగా ఇలా వేసేద్దాము. అంతేనండి. ఇంకా మనం విత్తనాలు వేసుకోవటానికి ఈ మళ్ళీ అయితే రెడీగా ఉన్నాయని అర్థం. చూసారు కదా, ఇక్కడ నాకు ఒక పది కేజీల అంటే ఐదు కేజీలు వర్మీ కంపోస్టు, ఐదు కేజీల కిచెన్ వేస్ట్ కంపోస్టు, మనకి అన్నీ కలిసి ఒక కేజీ ఒక రెండు కేజీలు ఉంటాయండి. మొత్తం ఇలా ఈ కుండీని అయితే నింపేసా. ఇప్పుడు మనం దాంట్లో కూడా కొంచెం కోకోబీట్ అయితే వేద్దామండి. చూసారా, మనకి ఈ చెట్టేనండి సపోటాలో ఒక పది కాయలు అయితే పది పన్నెండు కాయలు అయితే కాసింది. చూసారా, కాయలు అయితే ఇలాగ ఉన్నాయి. పెద్ద అవ్వాక క్లాతులు అయితే కడుతున్నాను నేను. వీటిని మంచి కుండీకి అయితే మార్చేద్దామండి. కుండీ అయితే పోయింది, పోయిన కుండీనే నేను ఇలా అమర్చాను. మంచి కుండీ అయితే ఇద్దాము. నీడను ఉండిపోయింది, కొంచెం ఎండలోకి అయితే తీసుకెళ్దాం. దోసల పిండి అండి, మా మొక్కలకి దోసల పిండి అంటే చాలా ఇష్టము. మీకు కూడా ఏదైనా పువ్వులు పూసే చెట్లుంటే ఇది తప్పనిసరిగా వేసుకోండి. ఇది ఇలాగే వేసామనుకోండి పురుగులు వస్తాయి. అలా కాకుండా వీటిని మనం ఎక్కువ నీటిలో కలుపుకొని వేసుకుంటే చక్కగా పువ్వులైతే పూస్తాయి. ఈ ములగ చెట్లకి మనకి నీళ్ళు చాలా అవసరమని మూడు రోజుల నుంచి ఇది అట్టే పెట్టి ఉంచానండి. ఇవన్నీ కూడా మనకి సిరుధాన్యాలండి. సిరుధాన్యాలతోటి మినపప్పు, మన సిరుధాన్యాలన్నీ వేసి రుబ్బుకున్న పిండి. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇవన్నీ ఒక బకెట్లోకి వేసేస్తే ఒక పది మొక్కలకు వస్తాయి కదా. మనం తోటంతా వెయ్యాలంటే దీన్ని మనీ మూడు రోజులు ఉంచితే మనకి తోటంతటికే కూడా ఇది పది బకెట్ల నీళ్ళకి సరిపోతుంది. అయితే మనం మీకు ఇప్పుడు చూపిస్తానండి. నేనైతే అన్నీ వెయ్యను, నేను ఒక రెండు రోజులు పోయాక మొక్కలన్నిటికీ వేస్తా. ఇది మంచి పోషకాలు మనకి వస్తాయండి. ఇందులో ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేస్తే ఇంకా సూపర్ అండి. ఇలా మనం ప్రతి దాన్ని వేస్ట్ని ఉపయోగించుకుని మన మొక్కలను అయితే పెంచుదామండి. అయితే వీటికి ఇంకా నీళ్ళు పడతాయి, నింపుగా నీళ్ళు వేసి నేను పక్కనైతే పెడతానండి. ఎలా వేయాలో మీకు వీడియోలో చూపిస్తా. ఇలా ఈ నీళ్ళండి మనం ఏ మొక్కలో పువ్వులు పుయ్యాలి అనుకుంటున్నామో ఆ మొక్కలకి ఇలా ఇచ్చుకోండి. లేదు మన తోటంతటికి కావాలి అనుకుంటే ఈ నీళ్ళనే మనం ఒక మూడు రోజులు ఉంచితే దీనికి మనీ నాలుగు బకెట్ల నీళ్ళైతే పడతాయండి. అప్పుడు మన తోటంతా ఇచ్చుకోవచ్చు కదా. నేనైతే ఇప్పుడు ములగ చెట్టుకి, ఆ పెద్ద చెట్టుకి వేస్తానండి, ఆ రెండో చెట్టుకి వేస్తాను. కతిమా నీళ్ళని మనం ఒక మూడు రోజులైతే భద్రపరుద్దాము. అప్పుడు ఒక నాలుగు ఐదు బకెట్ల నీళ్ళు కలిపి అప్పుడు అన్ని మొక్కలకే వేద్దాం. అయితే ఇందులో నేను ఓడబ్ల్యూడిసిని అయితే వేస్తానండి. అలానే తీగజాతి మొక్కలు ఉన్నాయి కదండి, వాటికి కూడానండి ఈ నీళ్ళు వేస్తే మంచిగా పూత అయితే వస్తుందండి, చాలా బాగా పూస్తుంది. అలానే మనం ఇలా దీనికి కూడా వేద్దాము. ఇదిగోనండి ఈ నీళ్ళు అయితే మనం వేసి పక్కన పెడదాము. ఇప్పుడు మనకి పుల్లటి పెరుగు గురించి అందరం చెప్తున్నారు కదండి, అది దానికంటే ఎన్నో రెట్లు ఇదైతే ఉపయోగాలు ఉన్నాయండి. మంచిగా మీకు పారేసే వాటిని ఇలా ఉపయోగించుకోండి. నేను చాలా వీడియోలో చెప్పాను, మనీ మనీ ఇవాళ ఉపయోగిస్తున్నాను కాబట్టి మీకైతే తెలియజేశానండి. ఇది మూడు రోజులు పోతే మన తోటంతటికి సరిపోతుంది. చూసారా, ఇలా ఇది బాగా పులుసండి. మనకి మూడు రోజులకి ఒక యాభై లీటర్ల నీళ్ళకైతే సరిపోతుంది. అప్పుడు ఏవి పువ్వులు పూస్తున్నాయో, వేటికి ఏమన్నా పురుగులు ఉన్నాయో వాటి మీద నుంచి కూడా ఇస్తే మంచిగా కాస్తాయి. మళ్ళీ పువ్వులు బాగా పుయ్యాలంటే మాత్రం ఈ నీళ్ళు సూపర్ అండి. ఆల్రెడీ మీరు కానీ దోసల పిండి ఆడుకున్న ఒక గ్లాసు తీసుకుని ఇలా బకెట్ నీటిలో కలుపుకుని పక్కన పెట్టి కూడా వేసుకోండి. మిగలకపోయినా పర్వాలేదు, వరిపిండి తగిలితే చాలండి, పువ్వులు చాలా బాగా పూస్తాయి. చూసారు కదా, ఈ ఐడియా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సరే కదండి, మనం అన్ని మొక్కలకే ఒకేలాగా ఇవ్వకూడదు. ఏ మొక్క కుండీ సైజుని బట్టి ఆ పద్ధతిగా మనం ఎరువులు ఇవ్వాలి. ఇదే సైజుకి అంత ఎరువు ఇచ్చి పెద్ద సైజుకి అంతే ఎరువిస్తే నేను ఇచ్చిన ఎరువులు ఏమీ పనికి రావట్లేదు మాధవమ్మ అంటారు కదండి. అలానే మన చిన్న సైజుకి ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు మనం కుండీ సైజుని బట్టి మొక్క సైజుని బట్టి ఎరువులు ఇవ్వాలి. ఇప్పుడు అంత పెద్ద చెట్టు కాబట్టి అంత ఎక్కువ మట్టి కాబట్టి అంత ఎరువు ఇచ్చామండి. చిన్న మొక్కలకైతే ఈ సైజు మొక్కలకు ఒక సేరడిస్తే సరిపోతుంది. ఇలా మనం మన అవకాశాన్ని బట్టి మనం ఎరువులైతే ఇద్దామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్ చుట్టుతల్లులు.